आप उस्ताद में शुमार है हमारे।
గుడ్ ఈవినింగ్ అందరికీ.
వినపడుతుందా? వాయిస్ వినపడుతుందా?
మాకు ఏప్రిల్ పన్నెండవ తారీఖు రోజు, అంటే ఈ సంవత్సరం ఒక దరఖాస్తు వచ్చింది. మన నవాబ్పేట మండలం ప్రాపర్లో ఒక పెద్ద ఆవిడ, అంటే లక్ష్మమ్మ ఆమె పేరు, పురుగుల లక్ష్మమ్మ, లేట్ చెన్నయ్య, వయసు నలభై ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది. ఒక్కదాన్నే ఇంట్లో ఎవరో గుర్తులేని వ్యక్తులు తల మీద కొట్టి చంపేసిర్రు అని చెప్పి మాకు దరఖాస్తు ఇస్తే మా సిఐ గారు, ఎస్ఐ గారు అందరు పోయి ఆ కేసు ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. చేసినప్పుడు అంటే గుర్తు తెలియని వ్యక్తి హెడ్ ఇంజరీ అయింది, ఆమె చనిపోయింది. ఇన్ని రోజులు ఎంక్వైరీ చేస్తే లాస్ట్కు ఎంక్వైరీలో తేలింది ఏంటంటే, ఒక ఈమెకు ఒక ఫ్రెండ్ ఉంటుంది, చనిపోయిన లక్ష్మమ్మకు ఒక ఫ్రెండ్ ఉంటుంది, ఎవరు పద్మమ్మ ఫ్రెండ్ ఉంది ఆమె. అంటే ఇద్దరు కలిసి అప్పుడప్పుడు సేమ్ ఏజ్ గ్రూపు, మందు అంటే కళ్ళు తాగే అలవాటు ఉంది ఇద్దరికి. ఆ రోజు కూడా ఇంట్లో కళ్ళు సీసా ఒకటి ఉంది. ఆ రోజు కళ్ళు సీసా తప్ప ఎలాంటి ఆధారం లేదు. ఆ కళ్ళు సీసా అంటే ఒక కట్టె కూడా, రోకల్ బండ లాంటిది కూడా ఉంది ఆ రోజు. ఆ రోజు అట్లా దా ఆ విషయంలో ఎంక్వైరీ చేయంగా చేయగా అంటే ఆ మొబైల్ ఫోన్ కూడా పోయింది. మొత్తం మీద టెక్నికల్ ఎవిడెన్స్ అన్నీ ఎంక్వైరీ చేస్తే లాస్ట్కు ఈ పద్మమ్మ ఏం చేసిందంటే, ఈమెకు కూతురికి పెళ్ళికి కొంచెం అంటే డబ్బులు అవసరం ఉంది, ఈమె దగ్గర కాళ్ళ కడియాలు, అంటే ఈమె ఒంటరిగా సింగిల్గా ఉంటుంది, ఈమెకి ఎట్లన్నా మందు ఎక్కువ తాపి ఆమెని మర్డర్ చేసి రాత్రిపూట మర్డర్ చేసి ఎవరు లేని టైంలో చంపి ఆ ఉన్న వస్తువులు తీసుకోవాలని ఆమె ప్లాన్ వేసి ఈమెని లక్ష్మమ్మను చంపడం జరిగింది. ఆమెను పట్టుకొని ఇంట్రాగేషన్ చేస్తే మా సిఐ గారు అండ్ వాళ్ళ టీం ఆమెని ఐడెంటిఫై చేసి ఆమెను ఇంట్రాగేషన్ చేస్తే ఆమె మొత్తం కన్ఫ్యూజ్ చేయడం జరిగింది. ఆ వెండి వస్తువులు కూడా రికవర్ చేసినాం. కాళ్ళ పట్టీలు చూసారు కదా మీరు, కాళ్ళ పట్టీలు, కడియాలు, ఇయర్ టాంచ్, చెవులో రింగులు అయిపోయినా. అంటే ఒక తులం బంగారం పోయింది, థర్టీ తులాస్ సిల్వర్ వెండి వస్తువులు పోయినాయి. ఇప్పుడు వెండి రికవర్ అయింది, కానీ బంగారం ఒక మూడు గ్రామాల గ్రాములంతా రికవర్ అయింది. మిగతా ఏడు గ్రాములు ఇంకా రికవర్ అయ్యేది ఉంది. డెడ్ బాడీ దగ్గర నుంచి అప్పుడు అంటే ఒక రోకల్ బండ ఉంటుంది కదా, రోకల్ బండతో కొట్టింది కాబట్టి ఆ రోకల్ బండ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈరోజు ఆమెను అరెస్ట్ చేసినాము, త్వరలో కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం
గతంలో కూడా ఒక మర్డర్ అయింది కదా. గతంలో కూడా ఒక మర్డర్ చేసింది కదా.
ఆమెను.
అంతేనా?
మళ్ళీ ఏమైనా ఉంటే ఫర్దర్ ఎంక్వైరీ చేస్తాం, ఇంకా అయిపోలేదు. ఏమన్నా ఆమెని ఇంట్రాగేషన్ చేసి
అంటే చనిపోయిన ఏజ్ ఎంత? ఆ,
చనిపోయిన ఆమె ఏజ్ నలభై ఎనిమిది సంవత్సరాలు, ఈమెకు నలభై ఏడు సంవత్సరాలు, ఈక్వల్ ఏజ్.
ఈమె మర్డర్ చేసిన మరి నలభై
ఫ్రెండ్స్ డైలీ అప్పుడప్పుడు తాగుతుంది, ఈమె ఒక్కతే ఉంటుంది కాబట్టి ఈమె ఇంటి దగ్గరకు వచ్చి తాగే అలవాటు ఉంది. కళ్ళు సీసాలు తీసుకొని వీళ్ళ ఇంటికాడ చనిపోయిన ఆమె ఇంటి దగ్గర కూర్చొని ఈమె వీళ్ళ కొడుకు కూడా హైదరాబాద్ ఏపీఎస్పి కానిస్టేబుల్, ఆమె చనిపోయిన ఆమె కొడుకు.
అచ్చా.
వాళ్ళు ఎవరు ఉండరు ఇక్కడ, కోడలు అక్కడ కోచింగ్ తీసుకుంటుంది, ఇద్దరు హైదరాబాద్లో ఉంటారు, ఈమె ఒక్కతే ఉంటుంది ఇక్కడ. ఒక్కదాన్ని అనువుగా తీసుకొని ఆమెని చంపడం జరిగింది.
సేమ్ విలేజ్ అయినా సార్ ఆమె
సీన్ విజిట్ చేసిన
సార్, రోకల్ బండ పైన ఏమైనా ఫింగర్ ప్రింట్స్ ఏమైనా ఐడెంటిఫై అయిందా సార్?
ఫింగర్ ప్రింట్స్ రూపబడడం జరిగింది, దొరకలేదు, రాలేదు.
ఏమైనా దొరకలేదు.
ఇప్పుడు ఈమె మన వెనకాల ఉన్న ఆమెనే, ఇప్పుడు ఈమె ఆమెను చంపిన తర్వాత తాళం వేసి తాళచేయి తీసుకొని పోయింది. వాళ్ళ కొడుకు ఫోన్ చేస్తే ఫోన్లో ఇన్ఫర్మేషన్ ఆమె ఏం మాట్లాడట్లేదు రెండు రోజుల నుంచి, ఏంది ఫోను పనిచేస్తలేదని చెప్పి పక్కింటి వాళ్ళకి చెప్తే, ఆయన హైదరాబాద్లో ఉంటాడు వాళ్ళ కొడుకు, వాళ్ళ అబ్బాయి కానిస్టేబుల్. పక్కింటి వాళ్ళకి చెప్తే అప్పుడు వాళ్ళు పోయి చూస్తే కిటికీలను చూస్తే చనిపోయింది. ఆ తర్వాత కిటికీ అంటే డోర్ పగలగొట్టి లోపలికి పోయి మేము ఆ డెడ్ బాడీ అప్పటికి టూ డేస్ అయింది డెడ్ బాడీ.
కొంచెం ఇట్లా పక్కకి కొద్ది కొద్ది తీసుకున్నా
ఇవి ఎన్ని ఉన్నాయో అవి చూసుకోవాలి అంతే, వాళ్ళు ఎవరు వచ్చారని కాదు.
ఎక్కడ అందరూ చెప్పాలి కదా, వీళ్ళ వీళ్ళ పంచాయతీ ఉంటుంది సార్ మాకు, అది పెద్ద బాధ.
చాలు కిరణ్ భాయ్, కెమెరా నిండిపోతుంది. తీసుకో.